హర హర మహాదేవ శంభో. ఒక్క నిమిషం. హర హర మహాదేవ శంభో. ఒక్క నిమిషం. హర హర మహాదేవ శంభో. ఒక్క నిమిషం. హర హర మహాదేవ శంభో శంకర్ నమ శివాయ నమ. హర హర మహాదేవ శంకర్ నమ శివ. ఓం నమ శివాయ నమ. కోటప్పకొండ. ఓం నమ శివాయ నమ. ఓం నమ శివాయ. ఓం నమ శివ. హర హర మహాదేవ శంభో శంకర్ నమ శివాయ నమ. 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 ఓం నమ శివాయ నమ. ఓం నమ శివాయ నమ. ఓం నమ శివాయ నమ. హర హర మహాదేవ శంభో శంకర్ నమ శివాయ నమ. కోటప్పకొండ అంటే ఇదే. ఆ శివయ్యే ప్రతిష్ఠ. అక్కడ కూర్చున్న నా శివయ్యే ప్రతిష్ఠ కోటప్పకొండ అండి. హర హర మహాదేవ శంభో శంకర్ నమ శివాయ నమః. హర హర మహాదేవ శంభో శంకర్ నమ శివాయ నమః. హర హర మహాదేవ శంభో శంకర్ నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర్ నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమః. నందివాహన శంభో, నందివాహన శంభో. హర హర మహాదేవ శంభో శంకర్ నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమః. హర హర మహాదేవ శంభో శంకర్ నమ శివాయ నమః. మోకాళ్ళ పర్వతంలాగా శివయ్య మార్గం వేరు. ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమః. చూడండి, ఇక్కడ చాలా జాగ్రత్తగా నడవాలి. సో మోకాళ్ళ పర్వతం అంటారు. సో ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర నమ శివాయ నమః. హర హర మహాదేవ శంభో శంకర నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమః. హర హర మహాదేవ శంభో శంకర నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమః. వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం ముకుతరం వందే పశునాపతిం వందే సూర్యశశాంక వాహిజ్ఞనయనం వందే ముకుంద ప్రియామి వందే భక్తజన శ్రేయాంచి వరదం వందే శివం శంకరం. ఓం నమ శివాయ నమః. ఇది స్వామివారి యొక్క గుడి అనమాట. ఆలయం ప్రాంగణం చాలా బాగుంటుంది. సో కోట హర హర మహాదేవ శంభో శంకర నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమః. కోటప్పకొండలో లక్ష ఒత్తులు దీపోత్సవం చేస్తున్నాం అనమాట. సో హర హర మహాదేవ శంభో శంకర నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమః. శివశంకర. లక్ష ఒత్తులు దీపోత్సవం. అవుని కృషి లేకుండా. శివాయ నమః. ఓం నమ శివాయ నమః. హర హర మహాదేవ శంభో శంకర నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమః. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధే తస్మై నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమః. హర ఓం నమ శివాయ నమః. హర ఓం నమ శివాయ నమః. కార్తీక మాసంలో కోటప్పకొండ దగ్గర నాకు అన్నం పెట్టి నా జీవితం చేసిన వాళ్ళందరూ చల్లగా ఉండాలి. నా జీవితం ఎంతో కొంత మారుతుందని అనుకుంటా. హర హర మహాదేవ శంభో శంకర నమ శివాయ నమః. హర హర మహాదేవ శంభో శంకర నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమః. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ సుధీరమ్ర తస్మై మకర నమ శివాయ నమః. మనాకిని సందన చతుర్థ నందీశ్వర ప్రమథనాథ మహేశ్వర మందార ముఖ తస్మై మకర నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమః. హర హర మహాదేవ శంభో శంకర నమ శివాయ నమః. లక్ష ఒత్తులు ప్రయోజనం చేశాను అనమాట దేవుడి దేవు. నమ శివాయ నమః. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ నమః. హర హర మహాదేవ శంభో శంకర నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమః. హర హర మహాదేవ శంభో నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమః. హర మహాదేవ శంభో శంకర నమ శివాయ నమః. హర హర మహాదేవ శంభో శంకర నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమః. హర హర మహాదేవ శంభో శంకర నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమః. హర హర మహాదేవ శంభో శంకర నమ శివాయ నమః. హర హర మహాదేవ శంకర నమ శివ. ఓం నమ శివాయ నమః. కోటప్పకొండ. ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ. మహాదేవ శంభో శంకర నమ శివాయ నమః. హర హర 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 మహాదేవ శంభో శంకర నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమః. ఓం కోటప్పకొండాయ నమః. హర హర మహాదేవ శంభో శంకర నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమః. హర హర మహాదేవ శంభో శంకర నమ శివాయ నమః. హర హర మహాదేవ మహాదేవ శంభో శంకర నమ శివాయ నమః. హర హర మహాదేవ శంభో శంకర నమ శివాయ నమః. హర హర మహాదేవ శంభో శంకర నమ శివాయ నమః. నందివాహన శంభో హర హర మహాదేవ శంభో శంకర నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమః.